హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. మనకి బయట షాపుల్లో దొరికేలాగే ఈ నువ్వుల లడ్డూని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాటి కోసం నేను ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకున్నాను. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. ఆ కప్పుకు సరిపడా మూడు యాలకులను తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాణీ పెట్టేసుకుంటున్నాను అండి. ముందుగా మనం నువ్వుల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకుని, నెయ్యి కరిగిన తర్వాత నువ్వులు వేసుకుని చాలా మీడియం మంట మీద టూ త్రీ మినిట్స్ అయితే నువ్వుల్ని ఫ్రై చేయాలండి. నువ్వులు మనం ప్రతిరోజు తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. మనకి ఎముకలు గట్టిపడతాయంటే నువ్వులు డైలీ మనం తీసుకోవటం వల్ల. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను అండి నువ్వుల్ని. నెక్స్ట్ అదే బాణీలో హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నా అండి బెల్లం పాకం పడటానికి. నేను తీసుకున్న కప్పుతో హాఫ్ కప్పు వాటర్ని వేసుకుంటున్నాను. అలాగే బెల్లం వేసేసుకోవాలి ఇందులో. బెల్లం బాగా కరిగిన తర్వాత మనకి పాకం రావడానికి టైం పడుతుందండి. ఈలోపు మీడియం మంట మీద పెట్టుకుని మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. నువ్వులు మనం పిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళ గ్రోత్ బాగుంటుందండి. అలాగే ముఖ్యంగా ఆడపిల్లలకి, టీనేజ్ ఆడపిల్లలకి ఈ మధ్యకాలంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి నువ్వులు పెట్టడం వల్ల చాలా మంచి మేలు జరుగుతుంది. పాకం దగ్గరికి అయిపోయిందండి. ఒకసారి మనం ఇప్పుడు చెక్ చేసుకుందాము. ఇలా వాటర్లో వేసుకుని చల్లటి నీటిలో ఒకసారి చెక్ చేసుకోవాలి మనకు పాకం ఎలా వచ్చిందా అని. చూసారా, ఇలా రౌండ్గా మనకి ద్రాక్ష పండు పాకం అంటారు. ఇలా వచ్చిన తర్వాత మనం టూ మినిట్స్ నుంచి ఆ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ మన పాకం రెడీ అయిపోయిందండి. ఇలా మొత్తం ముందుగా మనం నువ్వుల్ని ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, ఆ నువ్వుల్ని మొత్తం వేసేసుకుంటున్నాను ఇందులో. ఈ పాకంలో వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత అందులోనే ఉంటే వేడిగా ఉండటం వల్ల మనం చుట్టుకోలేమండి ఉండలు. అందుకని నేను ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఆ ప్లేట్లోకి వేసుకోవటం వల్ల ఏంటంటే కొంచెం గోరువెచ్చగా అవుతుంది. ఇలా మొత్తం ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం చేతికి నెయ్యి రాసుకుని మనం ఉండలు చేసుకోవటమే. ఇవి మొత్తం మనకి బయట మార్కెట్లో దొరికే ఉండల్లానే వస్తాయండి, చాలా బాగుంటాయి. అలా కాకుండా మనం పాకం అయిపోయిన తర్వాత ప్లేట్లో వేసేసుకుని నెయ్యి రాసుకుని అచ్చు కూడా వేసుకోవచ్చు. దాన్నే నువ్వులు పట్టి అంటారు కదా, అలా కూడా ట్రై చేయొచ్చండి. నేనైతే ఇప్పుడు ఉండలే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.